ఈరోజు నేను మీకు పచ్చి ముక్కల దోసకాయ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది ఫంక్షన్స్లో మనకి వడ్డిస్తూ ఉంటారు కదా, ఆ దోసకాయ పచ్చడిని చేసి చూపిస్తాను ఈరోజు నేను మీకు. నేను రీసెంట్గా ఒక ఫంక్షన్లో ఈ దోసకాయ పచ్చడిని టేస్ట్ చేశానండి. నాకు చాలా బాగా నచ్చింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే భలే ఉండింది. ఆ దోసకాయ పచ్చడిని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ నేను ఈ సైజులో ఉన్న దోసకాయని ఒకటి తీసుకొని పైన ఈ తొక్క మొత్తం తీసేస్తున్నాను. కొంతమంది ఈ తొక్కుతో సహా వేసేసుకుంటారండి. మీకు అలా కావాలన్నా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ నేనైతే తొక్కు తీసేస్తున్నాను. ఇలా తొక్కు మొత్తం తీసేసిన తర్వాత ఈ దోసకాయని కట్ చేసుకోండి. దోసకాయ కట్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఒక చిన్న ముక్కను కట్ చేసి టేస్ట్ చూసుకోండి, దోసకాయ చేదు ఉందా లేదా అని. దోసకాయలు ఒక్కొక్కసారి చేదు ఉంటాయండి. చేదున్న దోసకాయలు తినలేం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకుంటే బాగుంటుంది. నేను తీసుకున్న దోసకాయ బాగానే ఉందండి, చేదు లేదు, అందుకని ముక్కలు కట్ చేసేస్తున్నాను. అలాగే నేను ఈ లోపల ఉన్న విత్తనాలు తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఆ విత్తనాలని ఎలా వాడతాను అనేది నేను మళ్ళీ చూపిస్తాను మీకు. మాకు ఇంట్లో ఈ విత్తనాలు వేస్తే తినరు, అందుకని వాళ్ళ చేత తినిపించాలి కదా, అందుకని వేరే విధంగా చేస్తాను. మీకు విత్తనాలతో సహా కావాలి అంటే డైరెక్ట్గా దోసకాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విత్తనాలన్నీ తీసుకొని ఇలా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరి పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, దోసకాయ మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, one and half table spoon పల్లీలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇవన్నీ మాడకుండా దోరగా వేయించుకోండి. మీకు ఇంకా దీంట్లో కావాలి అంటే ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసుకోవడం వల్ల పచ్చడి మంచి రుచిగా ఉంటుందండి. మీకు ఎండుమిరపకాయలు వద్దనుకుంటే ఓన్లీ పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, కానీ పచ్చడి కదా కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కారం కారంగా. అందుకని మీరు ఎంత కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చి ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇలా వేగిన తర్వాత దీంట్లో one and half table spoon దాకా నేను నువ్వులు వేసుకుంటున్నాను. ఈ నువ్వులు మీ ఆప్షనల్ అండి, కొంతమంది ఇష్టపడరు నువ్వులు వేసుకోవడానికి. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. దీంట్లోనే ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని బాగా వేగనివ్వండి. నువ్వులు ముందే వేసేస్తే మాడిపోతాయి, అందుకని పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత లాస్ట్లో వేసాను నేను. ఇప్పుడు చూడండి, ఏవి మాడకుండా అన్నీ బాగా ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకోండి.
ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని నేను ఆల్రెడీ వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ చింతపండుని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే నేను ముందుగా విత్తనాలు తీసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఆ విత్తనాలను కూడా వేసుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. ఇలా చేస్తే విత్తనాలు వేసామని కూడా తెలియదండి, చక్కగా తినేస్తారు. మీ ఇంట్లో కూడా దోసకాయలో ఉన్న విత్తనాలు తినకపోతే ఇలా ట్రై చేయండి. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకున్న తర్వాత దీంట్లో నేను కొన్ని దోసకాయ ముక్కలు వేసుకొని పల్స్ తిప్పుకుంటానండి. అంటే కచ్చా పచ్చగా వచ్చేటట్లు తిప్పుకుంటాను. తర్వాత మిగిలిన ముక్కల్ని నేను ఈ పచ్చళ్ళలో యాడ్ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల మీకు అక్కడక్కడ చిన్న చిన్న పలుకులుగా పెద్ద పలుకులుగా తగులుతూ ఉంటాయి, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా కచ్చా పచ్చగా మిక్సీకి వేసుకోవాలండి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేయమాకండి దోసకాయ ముక్కల్ని. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిగిలిన దోసకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఈ దోసకాయ ముక్కల్లోనే మిక్సీకి వేసుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. దీనికి పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఈ ఆవాలు చిటపటలాడిందాకా వేయించుకోండి. ఈ ఆవాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. వేడికే పోపు మొత్తం వేగిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. పచ్చడి కదండి, కంపల్సరీ ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఈ పోపుని పచ్చడిలో వేసుకొని కలుపుకోండి, అంతే. ఇది నిలువ పచ్చడి కాదండి, కామెంట్స్లో మళ్ళీ అడుగుతూ ఉంటారు నిలువ పచ్చడి ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు అని. ఇది రోజువారీ పచ్చడి అండి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ డేస్ వరకు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మీకు కావాలి అంటే సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలుపుకోండి. కొత్తిమీర వేసుకున్న చాలా బాగుంటుంది. అంతే అండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని మీకు నచ్చితే కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, ఎంత కమ్మగా ఉంటుందో. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.